Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోవద్దు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ చేసి చూపిస్తాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ గోంగూర శనగపప్పు. నేనైతే శనగపప్పు కూడా ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. గోంగూర కూడా శుభ్రంగా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని నూనె వేడైనాక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయ బాగా మగ్గినాక ఒక 5-6 వెల్లుల్లిని కూడా పొట్టు తీసుకొని వేసుకున్నాను. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీడియం సైజ్ టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తపడే వరకు కుక్ చేసుకోవాలి. మనకి గోంగూర కుక్ అవటానికి టైం ఎక్కువ పట్టదు, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కడుక్కొని ఉంచుకున్న గోంగూర కూడా వేసుకొని నేను మూడు కట్టలతో చేస్తున్నాను ఈ కర్రీని, గోంగూర కట్టలతో. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, గోంగూర కూడా బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకొని కూరకు సరిపడా కారం, నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని శనగపప్పుని పప్పు పప్పుగానే ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోతే బాగోదు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను సరిపోలేదని. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని అయితే శనగపప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం మరొక కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కాసిన మెంతులు, కొంచెం మినపప్పు, మెంతులు బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం ఆవాలు చిన్న స్పూన్తో, జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని కూరలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర శనగపప్పు కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.